స్టార్ట్. ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. ఐం గ్లోమే వారాహి పరంబికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. శ్రీమాత్రే నమో నమ. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ బట్టి అంతా కూడా మాస ఫలితాలంతా కూడా ఫలితాల్లో భాగంగా అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా ప్రధానమైన గ్రహాలంతా కూడా కలిసి ఉండడం వల్ల బృహస్పతి సూర్య భగవానుడంతా కూడా మిథున రాశిలో కలయిక ఉండడం జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ వల్ల ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగము, ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఫలితాల్లో భాగంగా అందరికీ కూడా పరిష్కారాలు చెప్తున్నాం. వీడియో అంతా కూడా చూడండి. మీకు పరిష్కారాలంతా కూడా చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి, వృత్తిలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగాల మార్పు జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా పుత్రకారకుడు, ప్రధానంగా యజ్ఞ యాగాది కర్మలకంతా కూడా కారణమవుతారు, పుణ్య కార్యక్రమాలకంతా కూడా కారణమవుతారు. బృహస్పతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గురుతత్వానికి కారణమవుతారు, ఆచార్య తత్వానికి కారణమవుతారు, విద్యకి, విద్యలో అభివృద్ధి, మేధాశక్తికి అంతా కూడా బృహస్పతి కారణమవుతారు. పాండిత్యము, కళారంగము, కళారంగంలో అభివృద్ధి కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. ప్రధానంగా చూసుకుంటే ఏ రంగంలో అయినా అభివృద్ధి కావాలన్నా అష్టైశ్వర్య యోగం, స్థిర ఆస్తి కానీ స్థిర ఐశ్వర్యం కానీ, గృహయోగం కలగాలన్నా కానీ, వివాహాది శుభకార్యాలు జరగనా కానీ, సంతాన యోగం కలగాలన్నా కానీ బృహస్పతి అనుగ్రహం కావాలి. ప్రధానంగా అష్టైశ్వర్య యోగం కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా సూర్య భగవానుతోటి మిత్రులతో పాటు కలిసి ఉంటే కనుక జూలై మాస ఫలితాల్లో భాగంగా వివిధ గ్రహాల యొక్క కోణాన్నంతా కూడా చూసుకుంటూ అన్వయం చేసుకుంటూ అన్ని గ్రహాల యొక్క స్థితిగతి చూసుకుంటూ బృహస్పతి మరియు సూర్య భగవానుడి యొక్క కలయిక అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అందరూ కూడా వీక్షణ, ఈ యొక్క వీక్షణ ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది. సప్తమ వీక్షణ అంతా కూడా ధనుస్సు రాశి మీద పడింది. ఈ యొక్క బృహస్పతి వీక్షణ అంతా కూడా తన స్వరాశి అయిన ధనస్సు మీద పడడం, ప్రధానంగా దశమ దృష్టి కూడా ప్రధానంగా చూసుకుంటూ ఉంటే కనుక శనీశ్వరుడు యొక్క దశమ దృష్టి ఏ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క నవమ దృష్టి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క బృహస్పతి యొక్క నవమ దృష్టి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా చూసుకుంటూ అన్వయం చేసుకుంటూ అంతా చెప్తున్నాం. ప్రధానంగా బృహస్పతి సూర్య భగవానుడు యొక్క విశేషాలంతా కూడా తెలుసుకుంటూ వివిధ గ్రహాల యొక్క ఫలితాలు, వాటి దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి, ఆకస్మిక ధనలాభం ధనయోగం లభించడానికి, వ్యాపార అభివృద్ధి కలగడానికి ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి. ప్రధానంగా వీరంతా కూడా గోమాత సేవ అంతా కూడా ఆచరించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా హనుమతారాధన చేసుకుంటుంటారో సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. మేము చెప్పే ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు మాత్రమే. మీ యొక్క జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకోండి. ప్రతినిత్యం కూడా జన్మజాతకానికి పరిహారం చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి, ఆనందమైన జీవితం జీవించడానికి, కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే వారాహి నవరాత్రులంతా కూడా ఆషాఢ మాసంలో ప్రారంభమయ్యాయి. ఎవరైతే వారాహి నవరాత్రులు ప్రతినిత్యం కూడా అమ్మవారికి ఆవనైత దీపారాధన కానీ, ప్రతినిత్యం కూడా దీపారాధన చేసి అష్టోత్తరనామాలతోటి అమ్మవారి సహస్రనామాలు వినడం కానీ, ప్రధానంగా వారాహి దేవి యొక్క 16 నామాలు ఉంటే విశేషమైన నామాలంతా కూడా చదువుకోవడం వల్ల వారాహి దేవి అంతా కూడా అత్యంత శక్తివంతమైన దేవత. ప్రధానంగా అమ్మవారికి అంతా కూడా సైన్యాధ్యక్షంగా ఉండే దేవత కావున ప్రతినిత్యం కూడా అమ్మవారు మీకు అష్టేశ్వర ప్రాప్తి కలిగించే విధంగా, సర్వ దుఃఖాల నుంచి విమోచన కలిగే విధంగా అనుగ్రహించే దేవత. అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ప్రతినిత్యం కూడా వారాహి దేవి ఆరాధన అంతా కూడా వారాహి నవరాత్రుల్లో ఆచరించండి. మీకంతా కూడా సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఓం వారాహి దేవ్యే నమః, దండనాథాయ నమః, ఓం సమేశ్వర్యే నమః, సమే సంకేతాయ నమః, పంచమ్యే నమః, ప్రోక్తిన్యే నమః, అరిఘ్యే నమః, ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః. ఇటువంటి నామాలతోటి విశేషంగా అమ్మవారికి అంతా కూడా నామ జపాన్ని చేసుకున్న మాత్రం చేతి, నామస్మరణ చేసుకున్న మాత్రం చేతి అమ్మవారంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి, ధన ధాన్యాది సమృద్ధి ఇచ్చే దేవత కావున ప్రతినిత్యం కూడా ఈ రకంగా ఆచరించండి. మీకంతా కూడా సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర యోగం కలగడానికి, ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వరూపిణి అన్న జగన్మాత యొక్క అనుగ్రహం కోసం ఈ గుప్త నవరాత్రుల్లో అంతా కూడా వారాహిదేవి ఆరాధన అంతా కూడా చేయండి. విశేషమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి ప్రతినిత్యం కూడా బృహస్పతి అనుగ్రహం కోసం మీరంతా కూడా మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన కానీ, ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి ఆరాధన కానీ, శివాభిషేకం కానీ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి మరియు సూర్యభగవాను యొక్క కలయిక, వివిధ గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. వాటికి దోషాలకి పరిహారం అంతా కూడా చెప్పుకొని ఈ యొక్క ఎటువంటి దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుందాం. జయ గురు దత్తాత్రేయ.
వృషభ రాశి జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి మరియు ఈ యొక్క సూర్య భగవానుడి కలియికంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క వృషభ రాశి జాతకులకంతా కూడా ఈ రకంగా వస్తుంది. రాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా శనీశ్వరుడు సంచారం యోగకరంగా ఉంటుంది. విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఏకాదశ స్థానంలో అంతా కూడా శనీశ్వరుడు మిత్రస్థానంలో అంతా కూడా సంచారం చేయడం మంచి ఫలితాలు పొందుతుంటారు. శుక్రుడు అంతా కూడా జన్మస్థ శుక్రుడు అంతా కూడా యోగకారకంగా ఉంటారు. కావున ఈ యొక్క ధనస్థానంలో ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు సూర్య భగవాను కలయిక కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ధనస్థానంలో బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండడు. ప్రధానంగా చూసుకుంటే అక్కడ మిత్ర రాశి కాదు కాబట్టి ప్రధానంగా చూసుకుంటే అక్కడ మిత్ర రాశి అయితే యోగకరంగా ఉంటుంది. కానీ ఇక్కడ మిత్రరాశి కాదు కాబట్టి కొంచెం మిశ్రమైన ఫలితాలు, శ్రమతో కూడిన సంపాదన, ధన ఆదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడి యొక్క సప్తమి వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద పడడం మంచి ఫలితాలు వస్తుంది. దీంట్లో ఆహ్లాదకరంగా ఆనందమైన జీవితం జీవించడానికి విహార యాత్రలు కానీ ప్రధానంగా చూసుకుంటే కనుక మంచి శుభకరమైన కార్యక్రమాల కోసం ప్రయాణాలు చేయడం కానీ చేస్తూ ఉంటారు. ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనం అంతా కూడా ఆచరించడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. మంచి ఆహ్లాదకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. విదేశీయానం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. వృత్తిలో అభివృద్ధి కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. వృషభ రాశి జాతకులకంతా కూడా ప్రధానంగా ఇక్కడ రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. కావున ఇక్కడ దోషకారిగా ఉంటారు. రాహుకి ప్రీతికరంగా వీరంతా కూడా ఈ యొక్క మినుములు దానం చేసుకోవడం, గోమాత సేవ చేయడం అంతా కూడా మంచి ఫలితాలు పొందుతూ ఉంటాయి. ప్రతినిత్యం కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. వారాహిదేవి నవరాత్రులంతా కూడా ఆషాఢ మాసంలో సంభవిస్తున్నాయి. మీరంతా కూడా వారాహిదేవి నవరాత్రులంతా కూడా ఆచరించండి, మంచి ఫలితాలు పొందుతారు. వారాహి దేవి అనుగ్రహం వల్ల మంచి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శత్రుబాధ నివారణ జరుగుతుంది. కావున మీకు జన్మజాతకంలో గ్రహదోషాలు ఏమైనా ఉన్నాయా లేదా ప్రధానంగా జ్యోతిష పండితులతో చూపించుకోవడం వల్ల యజ్ఞాధికరతలు, శాంతి హోమాది కార్యక్రమాలు, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, వారాహి హోమం కానీ, అఘోర పాశుపత హోమం కానీ, దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా చూసుకుంటే సకల గ్రహదోష నివారణార్థం జగన్మాత అనుగ్రహం కోసం మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి. ఈ యొక్క దేవి భాగవతాన్ని అంతా కూడా ప్రవచనంలాగా వింటూ ఉండండి. తద్వారా మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి రూపిణి అనే అమ్మవారి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. అష్టైశ్వర్య యోగం లభిస్తుంది. వ్యాపారంలో మార్పులు జరగడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో మీరంతా కూడా పెట్టుబడి పెట్టుకోవడానికి మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. వ్యవసాయదారులకు కూడా మంచి అవకాశాలు లభిస్తుంటాయి. వ్యవసాయదారులు కూడా మంచి పాడి పంట లభించడానికి ఆస్కారం ఉంది. సకాలంలో వర్షపాతం అంతా పడబడి మంచి అవకాశాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి పాడి పంట అంతా కూడా పంటలంతా కూడా మంచిగా పండి మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. వరుణదేవుని అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా సస్యశ్యామలం అవడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా కాలభైరవ స్వామి దేవాలయంలో మీరంతా కూడా ఈ యొక్క కూష్మాండ దీపాన్ని అంతా కూడా వెలిగించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం శ్రేయస్కరంగా ఉంటుంది. ఇక్కడ కేతుకు ప్రీతికరంగా ఉలవలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో ఈ యొక్క 27 ప్రదక్షిణలు కానీ 108 ప్రదక్షిణాలు కానీ ఆచరించండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గనక అన్నదానం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ బీద వాళ్ళకంతా కూడా ఆచరిస్తూ ఉంటారో మీకు అంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా బీద వాళ్ళకి వస్త్రదానం కానీ అన్నదానానికి మీరంతా కూడా మీ చేతితోటి అన్నాన్ని వడ్డన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. మంచి విపరీత లాభాలు, అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. ఈ మాసంలో అంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. మీకంతా కూడా మంచి లాభాలు గణించడానికి అవకాశం ఉంటుంది. కావున అందరూ కూడా అమ్మవారి ఆరాధన చేయండి. ఆడిచ్చిన పసుపుతో అభిషేకం చేయించుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఎవరైతే గనక ఈ యొక్క పౌర్ణమి రోజున అందరూ కూడా ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో, మేధా దక్షిణామూర్తి స్వామి దేవాలయంలో కానీ శివాలయంలో కానీ అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా చెరుకు రసంతో అభిషేకం చేసుకున్న వాళ్ళకి అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమాలంతా కూడా మేము చేసే హోమాది కార్యక్రమంలో మీరు పాల్గొనండి. మంచి లాభాలు గణించడానికి, అష్టైశ్వర యోగం కలిగించడానికి, వ్యాపార అభివృద్ధి కలగడానికి, మంచి అవకాశాలు సిద్ధించడానికి, కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున కార్యసిద్ధి కోసం లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మేధా దక్షిణామూర్తి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, దత్తాత్రేయ హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, వారాహి దేవి శాంతి కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల మంచి అష్టైశ్వర యోగం సిద్ధించడానికి, రాజయోగం సిద్ధించడానికి, విపరీత రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఓం శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. అమ్మవారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా మీరంతా కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జన్మ జాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన హోమాలంతా కూడా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు కానీ, వారాహిదేవి హోమ శాంతి కార్యక్రమాలు, ప్రత్యంగిర దేవి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అఘోర పాశుపత హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సర్వశత్రు బాధల నివారణ జరుగుతుంది. అనారోగ్య ఇబ్బందుల నుంచి బయటపడతారు. ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. జన్మ జాతకంలో ఉండి జాతకానికి అంతా కూడా గ్రహస్థితి ఏ రకంగా ఉంది, ఆ దశ ఏ రకంగా జరుగుతూ ఉంది, ప్రధానంగా లగ్న చక్రవశాత్తు పంచమ స్థానంలో ఏమైనా పాపకార్యమైన గ్రహాలు ఉన్నాయా, ప్రధానంగా సప్తమ స్థానంలో ఏమైనా దోషకారిగా ఉందా, అష్టమ స్థానంలో ఏమైనా దోషకారిగా ఉందా, ప్రధానంగా ఈ యొక్క దశమ స్థానంలో వృత్తి స్థానంలో ఏమన్నా మీకంతా కూడా కొన్ని గ్రహాలు అంతా కూడా కలిసి ఉన్నాయా, ఎటువంటి వీక్షణ అంతా కూడా ఉంది, విశ్లేషణ చేసుకుని జన్మజాతకంలో ఉండే గ్రహాలకంతా కూడా పరిష్కారాన్ని ఆచరించుకోవడం వల్ల, జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దేవతలకు ప్రీతికరంగా హోమాది కార్యక్రమాలు చేస్తుంటాను. కావున ఈ యొక్క కార్యక్రమంలో పుణ్యమైన కార్యక్రమంలో ఆచరించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరిగి మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గురు కటాక్షం వల్ల, బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సకల కార్యసిద్ధి కలిగి లక్ష్మీ కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా జరుగుతుంది. ప్రధానంగా వారాహిదేవి హోమాది కార్యక్రమంలో ఆచరించడం వల్ల శత్రు బాధల నుంచి బయటపడుతుంటారు. శత్రు భయ నివారణి అమ్మవారంతా కూడా అఖండ రాజయోగం ఇచ్చే దేవతగా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు రంగు పసుపు కొమ్ముల మాలతోటి అంతా కూడా అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల, పసుపుతో అభిషేకం చేయడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. అమ్మవారి ప్రీతికరంగా ఈ యొక్క అమ్మవారి దేవాలయంలో కానీ, వారాహి దేవి ఈ యొక్క విగ్రహం దగ్గర అయినా కానీ, మీరంతా కూడా వారాహి దేవి దేవాలయంలో కానీ పసుపు కొమ్ముల మాలంతా కూడా అలంకరణ చేయడం వల్ల గురు కటాక్షం సిద్ధిస్తుంది. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. గృహయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క పసుపు కొమ్ముల మాల అంతా కూడా అమ్మవారి దేవాలయంలో, దుర్గాదేవి దేవాలయంలో కానీ, మహాలక్ష్మి దేవాలయంలో అయినా కానీ, అమ్మవారి దేవాలయంలో కానీ, మహాకాళి దేవాలయంలో కానీ ప్రధానంగా పసుపు కొమ్ముల మాలను కానీ నిమ్మకాయ మాలను కానీ సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగము, భూయోగం అంతా కూడా సిద్ధించడానికి జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా చూపించుకొని తగు పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల శీఘ్రంగా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మేము చెప్పేదంతా కూడా గోచార చక్రవశాత్తు చెప్తున్నాం. ప్రధానంగా మీ జన్మజాతకం అంతా కూడా మాతోటి చూపించుకోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక అపాయింట్మెంట్ తీసుకొని మీరు అంతా కూడా జన్మజాతకానికి పరిష్కారం ఆచరించండి. మీ యొక్క పరిష్కారం చేయడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేసుకుంటూ ఉండండి. శ్రీమాత్రే నమః అని నామాన్ని జపం చేసుకోవడం వల్ల అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా అందరి మీద పడుతూ ఉంటాయి. శ్రీమాత్రే నమః.